గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా టీడీపీ ఆధ్వర్యంలో ఖని చౌరస్తాలో టీడీపీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ మేరకు టీడీపీ నాయకులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకలను ప్రజలంతా సంతోషంగా జరుపుకుంటూ రాజ్యంలోని ఫలాలను అర్హులైన వారంతా అనుభవించాలని కోరుకున్నారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పక్షాన గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం జరిగింది. ఈరోజు గణతంత్ర దినోత్సవానికి గత డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంలో, అదేవిధంగా మహానుభావులు రాజేంద్ర ప్రసాద్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అదేవిధంగా భగత్ సింగ్ గారు, అదేవిధంగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు మనం అందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీడీపీ టీఎన్టీయూసీ నాయకులు చిటికెల రాజలింగం, పెగడపల్లి రాజనర్సు, బెక్కం వీరేందర్, గుండెపోయిన ఓదేలు స్వరాజ్యం, బరికుల కళ్యావతి, చిట్యాల అశ్విని, కనకం పోచమ్మలు, కామెడ రాజాబాబు, రామగిరి రాజేశ్వరి, సుందిల స్వామి తదితరులు పాల్గొన్నారు.